శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు శ్రీ పాకలపాటి గురువు గారి చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. క్రితం సత్సంగంలో మనం ఏం చెప్పుకున్నామంటే, మాస్టర్ గారు అంటారు, బాబుగారు మీరంత బలహీనంగా ఉన్నారు కదా, భక్తులు ఎవరన్నా వచ్చి దగ్గరుండి సేవ చేయనీయరాదా, అది వారికి మహాభాగ్యమే కదా అని చెప్పి అంటారు మాస్టర్ గారు. అప్పుడు బాబుగారు అంటారు, ఏమి భక్తులు ఏమిటో ఎంతసేపు ఈ కష్టాలు తీర్చు కోరికలు తీర్చు అంటూ చుట్టుకో చుట్టుకునేవారే కానీ ఎన్ని నెరవేరినా తీర్చినా ఏ ఒకటో నెరవేరని రోజున అలుగుతారు, అనుకున్నది నెరవేరిన రోజున సేవ చేస్తామంటూ వస్తారు, వద్దంటే వినరు వదలరు. అలా అని చేయనిస్తే చేసేవారి మీద చేయలేని వారు అసూయపడి ప్రతి చిన్న కారణానికి ద్వేషాలు పంతాలు అసూయలు పెంచుకుంటారు, ముఠాలు కడతారు. అటు రాకున్నా బాగానే ఉంటుంది, సక్రమంగా వచ్చినా బాగుంటుంది. కొంతకాలం సేవ చేసిన తర్వాత నా మీద ఏదో వాళ్ళకి హక్కు ఉన్నట్టుగా ప్రవర్తిస్తారు. మొదట అందరూ నేను చెప్పేది విని నేను ఇవ్వదలిచిన శ్రేయస్సుని పొందాలనే వస్తారు. చివరికి వారు చెప్పినట్టల్లా నన్ను ఆడమంటారు, ఆడకపోతే నా మీద గుసగుసలు ప్రారంభిస్తారు, బాబుగారు మారిపోయారంటారు, అసంతృప్తితో దౌర్భాగ్యపు జీవితాల వైపు మొక్కుతారు. అంగీకరిస్తే వాళ్ళు చెప్పినవన్నీ అంగీకరిస్తే అదుకులైనట్టుగా అహంకరిస్తారు, నా పట్ల తేలిక భావాన్ని వహిస్తారు, నేనేదో వాళ్ళపై ఆధారపడి వారిని స్వప్రయోజనానికి వాడుకుంటున్నట్టు. అలా కాదని తెలిసేలా చేస్తే ఇంత సేవ చేయించుకుని వారినే అవసరం తీరగానే విదిలించు విదిలించినట్లుగా బాధపడతారు. అంటే ప్రతి చర్యను మాటను వాళ్ళ ఇష్టాయిష్టాల త్రాసుల్లో తూచి మన మీద తీర్పులు చేస్తారు అని చెప్పి బాబుగారు కొన్ని మనలాంటి వాళ్ళం ఎట్లా ఉంటామో సేవ చేస్తామని వెళ్ళే భక్తులు వాళ్ళందరి గురించి చెప్పారనమాట. నేనేమన్నా మాస్టర్ గారు ఇంకా చెప్తున్నారనమాట ఇక్కడ, నేనేమన్నా నేనేమనాలో నాకు పాలు పోలేదు, ఇందుకే కాబోలు సాయి అన్నారు, మాయ నన్ను కూడా బాధిస్తుంది అని. శిష్యుడు అనుకోదగిన వారు వారికి అరవై సంవత్సరాల్లో ఒక్కడు కూడా కనిపించట్లేదని. ప్రతి వాడికి ముక్తి దుఃఖరాహిత్యము కావాలి, అందుకు అవసరమైన నిష్ట వహించే బాధ్యత మాత్రం స్వీకరించరు. నేనే వారి చెంత నుండి సేవ చేద్దామా అనిపించింది మాస్టర్ గారికి అనిపించింట, నేనే ఆయన చెంత నుండి పోనీ సేవ చేస్తే బాగుంటుందేమో అని, వారికి తృప్తి కలిగేలాగా. కానీ మొదట అలా అనుకోనిది ఎవరు, అందరూ అలాగే అనుకుంటారు కదా. నేను పొడుగునా సక్రమంగా నిర్వహించగలుగుతాను, మరొక గుదిబండలా తయారవుతాను, అంతకంటే నేను ఉన్న చోటే ఉండి నా ఆంతర్యాన్ని సంస్కరించుకున్నాక అలా చేయడం మంచిదని అనిపించింది అంటారు.
అప్పుడు బాబుగారు అంటున్నారనమాట, నా గొడవకేం కానీ నేను చెప్పిన మాట మరవకు, ఆ మాట నీవు మునుపు వచ్చినప్పుడే చెప్దామనుకున్నాను కానీ సమయం రాలేదని ఊరుకున్నాను, ఇక అవకాశం ఉండదేమోనని నిన్ను ప్రత్యేకంగా రప్పించి మరీ చెప్పాను అన్నారు. అదే ఆ విషయం, వివాహం విషయం అన్నమాట. చేసుకోమని ప్రమాణం తీసుకున్నారు కదా అది. నాకు తగిన సంబంధం కూడా మీరే చూచి నిర్ణయిస్తే నాకు ఎట్టి సంకోచము ఉండదు కదా అనేసా కానీ ఆయన అలా చేసి ఉంటే ఏమనుకునేవాడినో నాకు తెలుసు. నాకు తెలియగానే బాబుగారు చెప్పిన భక్తులు చేసినట్లే నేను చేస్తున్నాను అనిపించింది. అయితే నాకు తగిన సంబంధం ఉంటే మీరే చూచి నిర్ణయిస్తే నాకు ఎట్టి సంకోచం ఉండదు కదా అంటారు ఆయన. నాకు నచ్చిన అమ్మాయి ఒక చోట ఉన్నది, ఒక గ్రామంలో ఉన్నది, ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నది, కారులో వెళ్ళి ఆమెను తీసుకొచ్చేసేదా, అమ్మాయి నీకు తెలుసు అంటూ నవ్వారు. నాకు నచ్చిన అమ్మాయి ఒక చోట ఉంది, ఒక ఆశ్రమంలో ఉంది, ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది, కారులో వెళ్ళి ఆమెను తీసుకొచ్చేసేదా, అమ్మాయి నీకు తెలుసు అంటూ నవ్వారట. అంటే మన అమ్మగారు అనమాట అండి. అలాగే తప్పకుండా తీసుకురండి అన్నాను. అలా కాదులే, నీవే మీ నాన్నగారికి అన్నగారికి నా మాటగా చెప్పు అన్నారు. అలా కాదు, నీవే మీ నాన్నగారికి అన్నగారికి నా మాటగా చెప్పు, వారు నిర్ణయిస్తే లౌకిక ప్రయోజనాలు ఆశించే నిర్ణయిస్తారని నా అనుమానం అన్నాను. వారు నిర్ణయిస్తే కనుక మా అన్నగారును నాన్నగారు వాళ్ళు నిర్ణయిస్తే లౌకిక ప్రయోజనాలు ఆశించే అంటే డబ్బు హోదా ఇవన్నీ చూసే చేస్తారు అని చెప్పి అన్నారన్నమాట. వివాహం చేసుకోనన్న మాట ఉపసంహరించుకున్నానని మాత్రం ఉపసంహరించుకోమన్నానని మాత్రం వారికి చెప్పు, నేను చెప్పినదే నీకు జరుగుతుంది అన్నారు. వివాహం చేసుకోనన్న మాట ఉపసంహరించుకోమన్నానని మాత్రం నేను చెప్పానని చెప్పు, కానీ నేను చెప్పిందే నీకు జరుగుతుంది అని చెప్పారన్నమా చెప్పారనమాట పాకలపాటి గురువు గారు. అయితే మీరు చెప్పిన సంబంధం గూర్చిన వివరాలు, ఊరు పేరు మొదలైనవి చెప్పకూడదా బాబు, మీ నోటి నుండి వింటే నాకెంతో తృప్తిగా ఉంటుంది అని ప్రార్థించిన మీదట బాబుగారు అమ్మాయి పేరు, ఊరు, గుణగణాల గురించి చెప్పారు. అంతేకాక నా జీవితంలో జరగబోయే కొన్ని ముఖ్యమైన సంఘటనల గురించి కూడా చెప్పారు. అదే అమ్మగారి గురించి అనమాట అండి. ఊరు పేరు అన్నీ చెప్పారనమాట, గుణగణాలు ఇవన్నీ చెప్పారు. అప్పటికి అమ్మగారు జిల్లెలమూడి అమ్మ ఆశ్రమంలో సేవ చేస్తున్నప్పుడు అప్పుడు తెలుసు అనమాట అండి. పాకలపాటి గురువు గారు సూచించారు అవన్నీ అమ్మగారిని. మౌనంగా కొంతకాలం గడిచిపోయింది. ఇంతలో ఎవరో భక్తులు వచ్చి వారి బాధలు చెప్పుకుని ఆశీస్సులు తీసుకుపోయారు. మరికొంతసేపట్లో ఆళ్వారు వచ్చాడు. మంచి ఉప్మా తిన్నాం. బాబుగారు సెలవిచ్చారు. చివరి మాటగా, నీకు శ్రీశైలం అడవులు దగ్గర ఉండి చూపించాలనుంది, సమయం వచ్చినప్పుడు నేనే వచ్చి తీసుకెడతాను అన్నారు. వీళ్ళతోటి అన్నారట మాస్టర్ గారితోటి, బాబుగారు మీకు శ్రీశైలం అడవులు దగ్గరుండి చూపించాలని ఉంది, సమయం వచ్చినప్పుడు నేనే తీసుకెళ్తాను అని చెప్పారట. మేము విశాఖపట్నం చేరేసరికి అన్నగారు ఎవరికో పెళ్లిలో చదివింపులకని ఉంగరం కొనడం కోసం నన్ను కూడా నగల దుకాణం దగ్గరికి తీసుకెళ్లారు. అంతలో అన్నగారికి బాబుగారి సందేశం చెప్పాను.
వారి అన్నగారేమో సరే విశాఖపట్నం వెళ్ళారనమాట అండి మాస్టర్ గారు. ఇంకా వెనక్కి వెళ్ళేసరికి మాస్టర్ గారు అన్నగారు ఎవరికో పెళ్లిలో చదివింపులకని ఉంగరం కొనడం కోసం మాస్టర్ గారిని కూడా నగల దుకాణానికి తీసుకెళ్లారట. అంతలో అప్పుడు వారి అన్నగారికి కృష్ణమాచారి గారికి బాబుగారు పాకలపాటి గురువు గారు చెప్పిన సందేశం చెప్పారట. కొద్దిసేపట్లో అన్నగారికి ఎవరో ఫోన్ చేసి బాబుగారు విశాఖపట్నంలో మా ఇంటికి వచ్చారని, నా కోసం ఎదురు చూస్తున్నారని చెప్పారు. వెంటనే ఇల్లు చేరాము. బాబుగారితో ఇంతలో ఇలా వచ్చారేమి అన్నాను. ఇంతట్లో ఫోన్ వచ్చింట బాబుగారు వచ్చారని చెప్పేసి. ఏమీ లేదు, నిన్ను మరొకసారి చూచిపోవడానికి వచ్చాను, అన్నగారితో నా మాట చెప్పావా అన్నారు. చెప్పానన్నాక బాబుగారు నన్ను పక్కకు పిలిచి ఒక మాట చెప్పి సెలవు తీసుకుని జీప్లో వెళ్ళిపోయారు. అది మా ఇద్దరి మధ్య రహస్యం. జీపు మలుపు తిరిగిందాకా వారు వెనక్కి తిరిగి చూస్తూ చెయ్యెత్తి ఆశీర్వదించడం ఇప్పటికీ కళ్ళకు కొడుతూ ఉంటుంది. ఏదో రహస్యం చెప్పారట, అది ఇద్దరి మధ్యన ఉన్నది. అది ఇందులో మాస్టర్ గారు రాయలేదండి. ఆయన ఇంకా బయలుదేరారనమాట సెలవు తీసుకుని. జీపు మలుపు తిరిగేదాకా ఆయన వెనక్కి చూస్తూ చెయ్యెత్తి ఆశీర్వదించారట. ఇప్పటికే అది కళ్ళకు కొడుతూ ఉంటుంది అంటున్నారు. విద్యానగర్ చేరిన కొన్నాళ్లకు మహాశివరాత్రి పండుగ వచ్చింది. నాటి సాయంత్రం సత్సంగానికి వచ్చే విద్యార్థులు నేను కూర్చుని మాట్లాడుకుంటున్నాము. విద్యానగర్ చేరారట. కొన్నాళ్ళకేమో మహాశివరాత్రి పండగ వచ్చింట. నాటి సాయంత్రం సత్సంగానికి విద్యార్థులందరూ వచ్చి కూర్చుంటే మాస్టర్ గారు విద్యార్థులు కూర్చుని మాట్లాడుకుంటున్నారట. చాలాసేపు బాబుగారి గురించే మాట్లాడుకున్నాము. దాదాపు అర్ధరాత్రి అయ్యింది. ఆ ప్రస్తావన ముగిసేటప్పుడు ఒక విద్యార్థి అడిగారు, మనం ఇక్కడ వారి గురించి ఇంతగా మాట్లాడుకుంటున్నాం కదా, వారికి సంగతి తెలుస్తుందా అని. మనం ఇక్కడ వారి గురించి మాట్లాడుకుంటున్నాం కదా, మనం ఇట్లా మాట్లాడుకుంటున్నామని బాబుగారికి అక్కడ తెలుస్తుందా అని అడిగారట ఒక విద్యార్థి. ఆ తప్పకుండా తెలుస్తుంది అన్నట్టు మాస్టర్ గారు. తర్వాత కొద్ది రోజుల్లో తెలిసింది, శివరాత్రి నాడే లింగోద్భవ సమయంలో బాబుగారు పరమపదించారని. తర్వాత కొద్ది రోజుల్లో తెలిసింటే ఆయన శరీరం వదిలేశారని. శివరాత్రి నాడే లింగోద్భవ సమయంలోనే ఆయన శరీరం వదిలేశారనమాట అండి. తర్వాత వివరాలు తెలిసినాయి. నాడు ఆయన స్నానం చేసి శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించి బ్రాహ్మణులకు ఉదారంగా దక్షిణలిచ్చి ఒక భక్తుని ఇంటికి చేరారు. ఆ తర్వాత వివరాలు తెలిసేట ఆయన ఎట్లా శరీరాన్ని వదిలేశారు అని. ఆ రోజు ఆయన స్నానం చేశారట, శివాలయానికి వెళ్ళారట, రుద్రాభిషేకం చేయించారట, బ్రాహ్మణులందరికీ ఉదారంగా దక్షిణలు ఇచ్చి ఒక భక్తుని ఇంటికి చేరారట. తర్వాత బహిర్దేశానికి వెళ్ళి వచ్చి తమకెంతో నీరసంగా ఉందని, ఏమీ బాగోలేదని అన్నారట. చాలా నీరసంగా ఉంది, ఏం బాగోలేదు అన్నారట. ఒక భక్తుడు వైద్యుని పిలుస్తానంటే వద్దని వారించారట. అయినా అతడు డాక్టర్ కోసం వెళ్ళాడు. బాబుగారు మంచం మీద కూర్చుని సిగరెట్ కాలుస్తూ, వెధవా ఇంకా ఏం సిగరెట్టురా, రామా రామా అనుకో అన్నారట.
అంటే ఆయన ఆయనే అనుకున్నారనమాట అండి. అక్కడున్న మరొక భక్తుడు బాబుగారు ఎవరిని సంబోధించారో తెలియక చూస్తున్నాడు. బాబుగారు వెంటనే సిద్ధాసనంలో కూర్చుని రామా అని ముమ్మారు కేకవేసి కళ్ళు మూశారట. శరీరం పక్కకు ఒరిగిపోయింది. భక్తుడు వెంటనే వారిని పట్టుకుని పరుండబెట్టాడు. బారు బాబుగారు పరమపదించారని తెలిసి భక్తులందరూ అక్కడికి చేరారు. అంత్యక్రియల గురించి చర్చ వచ్చేటప్పటికి అంతకుముందే బాబుగారు కర్తవ్యం చెప్పి పెట్టారని, సమీపంలోని ఉత్తరవాహిని తీరాన వారి శరీరాన్ని దహనం చేయమన్నారని తెలిసిందట. భక్తులు అలానే చేసి అవశేషాలను తెచ్చి సమాధిలో నెలకొల్పారని, అక్కడ మందిరం వెలిసిందని తెలుస్తున్నది. బాబుగారు పరమపదించి ముందుగానే చెప్పారనమాట అండి. ఏం చేయాలో ఆయన ముందుగానే, శరీరం వదిలేసినప్పుడు ఏం చేయాలో ముందుగానే సూచించారట. కర్తవ్యం ముందుగానే చెప్పారట. సమీపంలో ఉన్న ఉత్తరవాహిని తీరాన వారి శరీరాన్ని దహనం చేయాలని చెప్పారట. ఆ అవశేషాలు తెచ్చి సమాధిలో నెలకొల్పాలని అక్కడ మందిరం వెలిసింది, నెలకొల్పారట వారిని. అక్కడ మందిరం వెలిసిందని తెలుస్తున్నది. బా బాబుగారు పరమపదించడానికి కొద్ది ముందు సోదరులు కృష్ణమాచార్యులు గారు వారిని కలిశారట. మాటల సందర్భంలో వారు, మీ తమ్ముడు భరద్వాజను, మీ బావమరిది రాధాకృష్ణను చూడాలని ఉన్నది, ఈ క్షణంలో వారిని ఇక్కడికి రప్పించి చూపించగలవా డాక్టర్ బాబు అంటూ నవ్వారట. అది మం అది మా వంటి వారికి ఎలా సాధ్యమవుతుంది, మీకే సాధ్యం, ఉత్తరం రాసి రప్పించమంటారా అన్నారట మా అన్నగారు. అవసరం లేదు, వారు ఎక్కడున్నా నా ఆశీస్సులు వాళ్ళకు ఉన్నాయి అన్నారట బాబుగారు. ఒకసారి జరిగిందిటండి ఈ సంఘటన. బారు బాబుగారు పరమపదించడానికి కొద్ది రోజుల ముందు కృష్ణమాచార్య గారితో ఆయన కలిశారట. మాటల సందర్భంలో మీ తమ్ముడు భరద్వాజను, మీ బావమరిది రాధాకృష్ణను చూడాలని ఉంది, ఈ క్షణంలో వారిని ఇక్కడికి రప్పించి చూపించగలవా డాక్టర్ బాబు అంటూ అడిగారట. అది మా మా వంటి వారికి ఎలా సాధ్యం అవుతుంది, మీకే సాధ్యం అండి, ఉత్తరం రాసి రప్పించమంటారా అన్నారట కృష్ణమాచార్య గారు. అవసరం లేదు, వారు ఎక్కడున్నా నా ఆశీస్సులు వాళ్ళకు ఉన్నాయి అన్నారట బాబుగారు. ఇక్కడితో ఈ అధ్యాయం పూర్తయిందండి. తర్వాత అధ్యాయము పునర్దర్శనమా. బాబుగారు సిద్ధి పొందాక నాకు పెద్ద సందేహం పట్టుకున్నది. మా తండ్రి గారు నేను వివాహం చేసుకోపోవడం గురించి వారి దగ్గర వాపోయారేమో, ఆ కారణంగా బాబుగారు నన్ను వివాహం చేసుకోమని చెప్పారేమోనని. మా నాన్నగారిని అడిగితే అలాంటిదేమీ జరగలేదని చెప్పారు. మాస్టర్ గారికి అనిపించింట, మా తండ్రి గారు కానీ నేను వివాహం చేసుకోవట్లేదని ఆయన దగ్గర చెప్పారేమో, అందుకే నన్ను చేసుకోమని ఆయన చెప్పారేమో అని చెప్పి వాళ్ళ తండ్రి గారిని అడిగారట. మీరు కానీ చెప్పారా బాబుగారితో? అలాంటిది ఏమీ జరగలేదని ఆయన చెప్పారట. కానీ నాకు నమ్మకం లేదు, బాబుగారు చెప్పింది దివ్య ఆదేశంగా తీసుకోవాలో లేక లౌకికమైన సలహాగా తీసుకోవాలో తెలియలేదు. మాస్టర్ గారికి అర్థం కాలేట, అది ఆదేశంగా దివ్య ఆదేశంగా తీసుకోవాలా లేకపోతే లౌకికమైన సలహాగా తీసుకోవాలా వివాహం చేసుకోమని చెప్పింది అన్నది ఆయనకు అర్థం కాలేట.
కొన్ని రోజులు ఆలోచించాక ఒక నిర్ణయానికి వచ్చారట మాస్టర్ గారు. శ్రీ సాయిబాబా మహాసమాధి ఉత్సవానికి ముందు షిరిడీ చేరి అక్కడ ఒక వారం ప్రార్థించి సాయి సందేశాన్ని కోరి దాన్ని అనుసరించి నిర్ణయం తీసుకోవచ్చునని తోచింది. అప్పుడు మాస్టర్ గారికి అనిపించింట, బాబా దగ్గరికి వెళ్ళి మహాసమాధి ఉత్సవానికి ముందు షిరిడి అక్కడ ఒక వారం ప్రార్థించి సాయి సందేశాన్ని, బాబా ఏ సందేశం ఇస్తారో కోరి దాన్ని అనుసరించి నిర్ణయం తీసుకోవచ్చు అనిపించింట. అలాగే ఆ సమయానికి షిరిడీ చేరాను. షిరిడి వెళ్ళారట మాస్టర్ గారు. ఒక వారం సాయి చరిత్ర నిత్యపారాయణ, ప్రతిరోజు బాబా సమాధికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి తక్కిన సమయమంతా సాయి స్మరణలో గడిపాను. వారం రోజులేమో సప్తాహ పారాయణ చేశారట. ప్రతిరోజు బాబా సమాధికేమో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేశారట. మిగతా టైం అంతా బాబా స్మరణతో గడిపారట. చివరి రోజు విజయదశమి నాటి రాత్రి పన్నెండు గంటలకు అన్నీ పూర్తి చేసుకుని బాబా సమాధి చెంతన కొంతసేపు సందేశం కోసం వేచి చూచాను. మాస్టర్ గారు అనుకున్నది ఇక్కడ చేస్తున్నారనమాట. ఆ రోజు రాత్రి పన్నెండు గంటలకు అన్నీ పూర్తి చేసేసుకుని బాబా సమాధి చెంతన కొంతసేపు సందేశం ఏమైనా వస్తుందేమో అని చూశారట. కానీ అట్టిదేమీ లభించలేదు. అట్టిదేమీ కూడా దొర దొరకలేదు, లభించలేదు. మాస్టర్ గారికి ఏ సందేశం రాలేదు బాబా దగ్గర నుంచి. అలసట తీర్చుకోవడానికి ఉత్తరంగా ఉన్న పార్కులోకి వెళ్ళి అక్కడ బెంచ్ మీద విశ్రమించాను. సరే, అలసటగా ఉందని అక్కడ ఉత్తరంగా పార్క్ ఉంది, ఆ పార్కులోకి వెళ్ళి అక్కడ బెంచ్ మీద అలా పడుకున్నారట మాస్టర్ గారు. కొద్ది నిమిషాలకు ఒక అపరిచిత వ్యక్తి నన్ను పలకరించి, మాది కలకత్తా, నా పేరు రాయ్, నా గదిలో ఒక మహనీయుడు వేంచేసి ఉన్నాడు, ఆయన మీతో మాట్లాడాలట, రమ్మంటున్నారు అన్నట్టు ఆయన వచ్చి. ఇంతట్లో ఒక అతను వచ్చి మాస్టర్ గారిని పలకరించట. మాది కలకత్తా, నా పేరు రాయి, నా గదిలో రాయ్, నా గదిలో ఒక మహనీయుడు ఉన్నారు, ఆయన మీతో మాట్లాడాలట, రమ్మంటున్నారు అన్నారట. నాకు ఆశ్చర్యం వేసింది. దేశం కాని దేశంలో ఈ అపరిచిత వ్యక్తులు నాతో మాట్లాడవలసి ఏముంటుంది? ఇదేమో మా ప్రాంతం కాదు, వేరే ప్రాంతము, ఇలాంటి చోట నాతో మాట్లాడేది ఏముంటుందని మాస్టర్ గారికి ఆశ్చర్యం వేసింట. నా మనసులో ఎన్నో అపోహలు మెదిలాయి. అయినా చూస్తామని అతడితో కలిసి పక్కనే ఉన్న భక్త నివాస్ అనే సత్రంలో కుడిపక్క చివరి గది దగ్గరకు వెళ్ళాను. ఆ గదిలో లైటు వెలగడం లేదు. గడప దగ్గర ఎవరో పెద్ద మనిషి నించున్నారు. ఆ గదిలో లైట్ వెలగట్లెట్ట, అక్కడ గడప దగ్గర ఎవరో పెద్ద మనిషి నుంచున్నట్ట. మేము సమీపించేసరికి ఆయన గదిలోకి వెళ్ళి లైట్ వేశారు. ఆయన్ని చూస్తే నాకెంతో ఆశ్చర్యము భయము కలిగాయి. వారు సరిగ్గా బాబుగారిలాగా ఉన్నారు. ఆయన చూసేసరికి చాలా ఆశ్చర్యం వేసింట. ఆయన కరెక్ట్గా చూసేసరికి బాబుగారిలా ఉన్నారట, పాకలపాటి గురు గురువుగారిలా ఉన్నారట. స్వల్పంగా శరీర ఛాయ మాత్రమే భేదం, ఒక బాడీ ఆ కలర్ ఒక్కటే తేడా తప్ప మిగతా అంతా అచ్చు బాబుగారిలో ఉన్నారట ఆయన. మీకు తెలుగు వచ్చా అని అడిగాను. తమకు తెలుగు రాదని, నా పేరు పురందలాయి అని చెప్పారు. వారు బొంబాయిలో పాల వ్యాపారం చేస్తారట. వెంటనే నన్ను పిలిపించిన కారణం అడిగాను. మీకు తెలుగు వచ్చా అంటే ఆయన చెప్పారట, నా పేరు నాకు తెలుగు రాదు, నా పేరు పురందలాయి అని చెప్పారట. వారు బొంబాయిలో పాల వ్యాపారం చేస్తాను, వెంటనే నిన్ను పిలిపించిన ఎందుకు పిలిపించారు నన్ను, కారణం ఏమిటి అని మాస్టర్ గారు అడిగారట. నాకు ధ్యానంలో శ్రీ సాయి దర్శనమిచ్చి మాట్లాడతారు. ఇప్పుడే సాయి సమాధి దర్శనం చేసుకుని అక్కడ రద్దీగా ఉండడం వలన గదికొచ్చి ధ్యానానికి కూర్చున్నాను. కళ్ళు మూసుకోగానే శ్రీ సాయి దర్శనమిచ్చి నా భక్తుడు ఒకడు ఒక సమస్య గురించి ప్రదక్షిణలు చేస్తున్నాడు, అతనికి సమాధానం చెప్పు అని నాకు ఒక విషయం చెప్పారు. ఇక్కడ మాస్టర్ గారికి సందేశం వస్తుందన్నమాట అండి. అదేంటో చూద్దాం. ఈయనట ఈయనకి ఈయన చెప్పారట, నాకు బాబా దర్శనమిచ్చి మాట్లాడతారు ధ్యానంలో, ఇప్పుడే సాయి సమాధి దర్శనం చేసుకున్నాను, అక్కడ రద్దీగా ఉండడం వల్ల గదికొచ్చి ధ్యానానికి కూర్చున్నాను, కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుంటుంటే బాబా దర్శనమిచ్చి నా భక్తుడు ఒకడు ఒక సమస్య గురించి ప్రదక్షిణాలు చేస్తున్నాడు, అతనికి సమాధానం చెప్పు అని నాకు ఒక విషయం చెప్పారు. అప్పుడు నేను అంతమందిలో ఎవరిని గుర్తుపట్టేది, నేను కూర్చున్న ఐదు నిమిషాలకు ఎవరొస్తే వారికి మాట చెబుతాను అని చెప్పి నేను పార్కులోకి వచ్చాను అని అనుకున్నట్టు. ఇంతమందిలో ఎవరో ఏం తెలుస్తుంది, ఎవరికి చెప్పాలో అని చెప్పిన విషయం అని చెప్పి ఆలోచించి అనుకున్నారట. నేను కూర్చున్న ఐదు నిమిషాల్లో ఎవరొస్తే వాళ్ళకి చెప్తాను అనుకున్నారట. వచ్చి పార్కులోకి వచ్చారట. ఐదు నిమిషాల్లో నువ్వు వచ్చావు, ఐదు నిమిషాల్లో మాస్టర్ గారు వచ్చారటండి అక్కడికి. నిన్ను పిలవమని అతడితో చెప్పి నేను గదికొచ్చి కూర్చున్నాను. ఇంతకే నీ సమస్య ఏమిటి అన్నారు. అందుకు నేను, అది సాయికి నాకు మధ్య ఉన్న రహస్యం, మీకు ఆయన ఇచ్చిన సందేశం ఏమిటో చెప్పండి, నాకు సరిపోతే స్వీకరిస్తాను అన్నాను. మాస్టర్ గారు చూడండి ఎంత తెలివిగా అన్నారు, అది నాకు బాబాకి మధ్యది, చెప్పలేదు సమస్య అంటూ, ఎందుకు ప్రదక్షిణం చేస్తున్నారో అదేం చెప్పకుండా మాస్టర్ గారు అన్నారట, అది నాకు సాయికి మధ్య ఉన్న రహస్యం, మీకు ఆయన ఇచ్చిన సందేశం ఏమిటో చెప్పండి, నాకు సరిపోతే తీసుకుంటాను అన్నారట. అప్పుడు ఆయన నవ్వి, నీ వివాహ విషయంలో సాయి నిర్ణయం కావాలని ప్రార్థించావట, నువ్వు తప్పక వివాహం చేసుకోవాలని వారి సందేశం వచ్చేసిందండి, బాబా సందేశం. అది చూస్తేనేమో ఆయన సరిగ్గా పాకలపాటి గురువు గారిలా ఉన్నారు చూడండి, అప్పటికి ఆయన శరీరం కూడా వదిలేశారు. అది నీ వివాహ విషయంలో సాయి నిర్ణయం కావాలని ప్రార్థించావట, నీవు తప్పక వివాహం చేసుకోవాలని వారి సందేశం. వివాహం వల్ల నీ ఆధ్యాత్మిక జీవితం దెబ్బతినదు, ఆ తరువాత దంపతులిద్దరూ వచ్చి శ్రీ సాయిని సేవించాలి అన్నారట అని చెప్పారనమాట అండి ఈ విషయం. నీ వివాహ విషయంలో సాయి నిర్ణయం కావాలని ప్రార్థించావట, బాబా చెప్పారు, నువ్వు తప్పక వివాహం చేసుకోవాలని బాబా ఆదేశం. వివాహం వల్ల నీ ఆధ్యాత్మిక జీవితం దెబ్బతినదు, ఆ తర్వాత దంపతులు ఇద్దరూ వచ్చి సాయిని సేవించాలి అని చెప్పారట. ఆ సందేశాన్ని అనుసరించి నేను మార్చి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వివాహ ముహూర్తం నిశ్చయం కాగానే మొదటి ఆహ్వానం షిరిడీకి, రెండవది కలకత్తాలోని శ్రీ రాయ్కి, మూడవది శ్రీ పురందలాయి గారికి పంపాను. సరే మాస్టర్ గారికి వివాహం చెప్పారు కదా, బాబా ఆదేశించారు కదా, సరే అమ్మగారితోటి వివాహం నిశ్చయం అయిపోయింది. అమ్మగారికి అమ్మగారిని చూపించింది పాకలపాటి గురువు గారు. సో ఆ వివాహం అయిపోతుంది. అయిపోయి ఆ సందేశాన్ని అనుసరించి మార్చి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వివాహ ముహూర్తం నిశ్చయం కాగానే వివాహం నిశ్చయమైన తర్వాత మొదటి ఆహ్వానం అంటే శుభలేఖ పంపించారనమాట, షిరిడీకి పంపించారు. రెండోదేమో కలకత్తాలోని శ్రీ రాయ్కి, ఆ పార్కులో ఉన్నప్పుడు ఒక ఆయన వచ్చారు కదా ఆయనకి. మూడోది శ్రీ పురందరాయి గారికి పంపాను. పాకలపాటి గురువు గారిలో వచ్చి నేను పురందరాయి అని చెప్పారు కదా, ఆయన బాబా సందేశం చెప్పారు కదా, ఆయనకి పంపారట. వివాహమైన కొద్ది రోజులకు శ్రీ రాయ్ వద్ద నుండి జాబు శుభాకాంక్షలు వచ్చాయి. రాయ్ దగ్గర నుంచి వచ్చాయి, పార్కులో కనిపించిన ఆయన దగ్గర నుంచి. శ్రీ పురందరాయి గారికి పంపిన ఆహ్వానం అట్టి వారెవరూ లేరు అని తిరిగి వచ్చింది. ఆ పంపిందేమో పురంధరాయికి పంపించారు కదా, అదేమో అలాంటి వాళ్ళు అసలు ఎవరు లేరని చెప్పి వెనక్కి తిరిగి వచ్చేసింట. ఆ తర్వాత వారి గురించి తనకెట్టి వివరాలు తెలియలేదని శ్రీ రాయ్ గారు కూడా వ్రాశారు. ఆ తర్వాత నాకేం తెలియలేదండి, అప్పుడే తెలిసింది ఆయన ఎవరో కనిపించారు తప్ప నా తర్వాత ఆయన గురించి వివరాలు ఏమీ తెలియలేదు అని చెప్పి ఆ రాయి కూడా ఉత్తరం రాశారట. తర్వాత బొంబాయి వెడుతున్న మిత్రుల ద్వారా విచారించిన అదే సమాధానం వచ్చింది. ఆయన చెప్పారు కదా నేను బొంబాయిలో పాల వ్యాపారం, అందుకని బొంబాయిలో కొంత మిత్రులను కూడా విచారించారట. వాళ్ళు కూడా అదే సమాధానం చెప్పారట, ఎవరో మాకు తెలియదు, ఇక్కడ ఎవరు లేరు అని చెప్పి. అప్పుడు కానీ స్ఫురించలేదు. శ్రీ బాబుగారే అలా పునర్దర్శనం ప్రసాదించి తమ సంకల్పానికి సాయి సంకల్పానికి వ్యత్యాసం ఉండజాలదనే తెలిపారేమోనని అప్పుడు అర్థమైందనమాట మాస్టర్ గారికి. బాబుగారే మళ్ళీ నాకు దర్శనం ప్రసాదించారు, ఆయన సంకల్పానికిను సాయి సంకల్పానికి వ్యత్యాసం ఉండదని తెలిపారు అని చెప్పి అనిపించింది. కొద్ది మాసాల తర్వాత భీమసింగికి సమీపంలో శ్రీ బాబుగారు కొందరికి అప్పుడప్పుడు స్థూల రూపంలో దర్శనమిచ్చి అంతర్ధానమయ్యారని తెలిసింది. కొద్ది మాసాల తర్వాత తెలిసింట భీమసింగిలో అంటే బాబుగారు అక్కడ నివసించిన ప్లేస్ అనమాట. ఆ సమీపంలో బాబుగారు కొందరికి అప్పుడప్పుడు భౌతికంగా దర్శనమిచ్చి మళ్ళీ మాయమైపోతూ ఉండేవారట. ఒకరోజు మామూలుగా బాబుగారికి సేవ చేస్తుంటే భక్తులిద్దరూ లంబసింగిలో బస్సు దిగారట. పక్కనే ఒక బండ మీద కూర్చుని ఉన్న బాబుగారిని చూచి భయభ్రాంతులయ్యారట. తమ అలవాటు ప్రకారం బాబుగారు వారిద్దరి భుజాల మీద చేతులు వేసి భీమసింగి వైపుకు నడిచారట. భయంతో వణుకుతున్న వారిద్దరితో ఎందుకురా అలా వణుకుతారు అన్నారట. వారిద్దరూ తటపటాయిస్తేను మీరు సిద్ధి పొందారు కదా బాబు అన్నారట. మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి పోతాన్రా, నేను పోతే మీ క్షేమం చూచేవారెవరు, నేను ఎప్పుడూ మీ చెంతనే ఉన్నాను అన్నారట. ఇలా భౌతికంగా కూడా అక్కడ భక్తులకి దర్శనం కూడా ఇచ్చారట. వాళ్ళ మీద చేతులేసి కూడా ఆయన నడిచారట. వాళ్ళు భయపడ్డారట. అదేంటండి మీరు సిద్ధి పొందారు కదా అని అడిగారట. వాళ్ళు వణికిపోతుంటే వణికిపోతూ తటపటాయిస్తూ మీరు సిద్ధి పొందారు కదా బాబు అన్నారట. మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి పోతానురా, నేను పోతే మీ క్షేమం చూచేవారెవరు, నేను ఎప్పుడూ మీ చెంతనే ఉన్నాను అన్నారట. ఆశ్రమం చేరగానే వారిద్దరూ ఒకరు కాళ్ళు కడు ఒకరు కాళ్ళు కడుక్కునేందుకు నీళ్ళు ఇవ్వడానికి, ఇంకొకరు తుడుచుకోవడానికి తువ్వాలు తేవడానికి వెళ్ళి వచ్చారట. కానీ బాబుగారు అక్కడ లేరు.
ఆశ్రమం చేరిన తర్వాతనేమో కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళను ఇంకోటి తుడుచుకోవడానికి టవలు పట్టుకొచ్చారట. తెస్తే కానీ బాబుగారు మాత్రం అక్కడ లేరట. అంటే భౌతికంగా అలా దర్శనం ఇస్తున్నారనమాట అండి. అటువంటి కొన్ని సన్నివేశాలు విన్నాక పునర్దర్శనం గూర్చిన నా అనుమానమే నిజం అనిపించింది. ఆ సన్నివేశాలు కూడా కొన్ని విన్నారట మాస్టర్ గారు. అప్పుడు అనిపించింట నాకు మళ్ళీ షిరిడీలో కనిపించింది బాబుగారే అనిపించి ఆయనకి అనుమానం నిజమే అయింది అనుకున్నారట. శ్రీ బాబుగారు నిత్య సత్య స్వరూపులు. వారి దర్శనం నా కోరిక మేరకు సాయి ప్రసాదించిన వరమే. వారు మరలా దర్శనమిచ్చి నాకు శ్రీశైల అడవులను చూపించేది ఎప్పుడో. ఆయన అన్నారు కదండి శ్రీశైల అడవులను చూపిస్తానని చెప్పి, మళ్ళీ ఆయన దర్శనం ఇచ్చి నాకు ఎప్పుడు చూపిస్తారో శ్రీశైలం అడవులు అంటున్నారు మాస్టర్ గారు. ఈ అధ్యాయం కూడా పూర్తయిందండి, పునర్దర్శనం అనే అధ్యాయం. యోగిరాజు అనే అధ్యాయం మనం రేపు మొదలు పెడదాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.